హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మా బుజ్జి గణపయ్యని నిమజ్జనం చేస్తున్నాం అనమాట. నేను పూజ చేసిన తర్వాత చవితి 3 రోజులు ఉంచేస్తాను, నా పాసిబిలిటీని బట్టి అనమాట. ఏ డిస్టర్బెన్స్ లేదు అనుకుంటే 3 డేస్ ఉంచుతాను. మార్నింగ్ టు ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి ఏదో ఒక ప్రసాదం చేసి ఇలా పూజ చేసి నమస్కారం చేసుకుంటాను. సో ఏదన్నా డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం పూజ చేసిన ఈవినింగ్ కదిపేసి మర్నాడు మార్నింగ్ తీస్తాను అనమాట. ఇది థర్డ్ డే అనమాట. కొంచెం ప్రసాదం చేసి మార్నింగే ఫ్రెష్ అయ్యి ప్రసాదం చేసి దేవుడి దగ్గర పెట్టి ఈరోజు కదుపుతున్నాను అనమాట నిమజ్జనం చేయడానికి. అందుకని చెప్పేసి కొంచెం పూజ చేస్తున్నాను. పూజ చేసిన తర్వాత హారతి ఇచ్చేసి దీపం అది మనం యాజ్ it is daily ఎలా పూజ చేసుకుంటామో అలాగే పూజ చేసేసుకొని దేవుణ్ణి తీస్తా అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఎప్పుడూ కూడా మామూలుగా కవర్లో పెట్టేసి పత్రి అంతా కూడా మా హస్బెండ్కి ఇచ్చేసి ఒక శివాలయం దగ్గర బ్రిడ్జి ఉంటుందన్నమాట, అక్కడి నుంచి నిమజ్జనం చేసేయమని చెప్పేసి ఇచ్చేసేదాన్ని. కానీ ఇయర్ ఒకటి అనుకున్నాను అనమాట, ఇద్దరం వెళ్ళి నిమజ్జనం చేయాలి అని చెప్పేసి, మంచిది కదా అని చెప్పేసి నిమజ్జనం చేద్దామని అనుకున్నామన్నమాట. సో నేను మార్నింగ్ అంతా కూడా నా వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని, పూజ అయింది కదా, వంట అవి ఉంటాయి కదా, వంట అది చేసేసుకొని, సో నేను ఆయన వర్క్ ఏదైనా ఉంటే చూసుకోమని చెప్పి బయటకు వెళ్ళమని చెప్పి అనమాట. నేను ఇవన్నీ క్లియర్ చేస్తాను. నేను దీపం అది వెలుగుతుంది కదా, నేను డైలీ పూజ చేసే దేవుడి దగ్గర పెట్టేస్తాను అనమాట. పెట్టేసి పెట్టిన ప్రసాదం అయ్యి అన్నీ కూడా పక్కన పెట్టేసి, సో పత్రి అంతా కూడా విడిగా ఒక రైస్ బ్యాగ్ కానీ పెద్దది ఏదైనా బ్యాగ్ ఉంటే అది తీసుకుంటాను. అది తీసుకొని పత్రి, అరటి కొమ్మలు అవన్నీ ఉన్నాయి కదా, bujji ganapayya ఇది మా అబ్బాయి నాకు బర్త్డే గిఫ్ట్గా ఇచ్చారనమాట. నాకు చాలా ఇష్టము. ఎవ్రీ ఇయర్ చవితి పూజలో పెడతా అనమాట, పూజ చేసుకుంటాను. యాక్చువల్గా చెప్పాలంటే 3 ఇయర్స్ నుంచి ఇంట్లో చవితి చెయ్యట్లేదు, ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడం, అడ్డు రావడం అనమాట. సో చెయ్యట్లేదు. ఆఫ్టర్ 3 ఇయర్స్ తర్వాత ఇయర్ చేసుకున్నాను వినాయక చవితి. ఇక్కడ మట్టి గణపతిని చూసారు కదా, పత్రితో పాటు ఒక కవర్లో పెట్టానమాట. కొంచెం బియ్యంతో పత్రితో తీసి, అంటే కాలువలో వేస్తాం కదా, చేపలు అవి తింటాయి కదా, వాటికి కూడా మనం ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాం కదా, అందుకని చెప్పేసి కొంచెం బియ్యంతో పత్రితో ఒక కవర్లో విడిగా మట్టి వినాయకుడిని విడిగా పెడతా అనమాట. మిగతా ప్రాసెస్ అంతా కూడా పత్రి అంతా కూడా అరటి కొమ్మలు మనం అంతా ఎక్కువ పత్రి వాడతాం కదా, అదంతా కూడా ఒక రైస్ బ్యాగ్లో పెడతాను. ఇది విడిగా కవర్ పట్టుకెళ్తాను అనమాట. వాటితో పాటు కలుపుకుండా మనం డైలీ పూజ చేసే పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, ఎక్కువ అవి ఉంటాయి కాబట్టి అవి కవర్లో పెట్టి ఉంచుతాను. అవి కూడా ఎక్కడ చెత్తలో అవి పడేయకుండా ఒక కవర్లో పెట్టి కాలువలో వేయడానికి ఉంచుతాను అనమాట. సో నేను డెకరేట్ చేస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా చేస్తామో తీసేటప్పుడు అంత డల్గా ఉంటుంది అనమాట. ఎందుకో తెలియదు, మనసుకి ఏదో తీయాలని అనిపించదు. మనకి ఎంత నిండుగా ఉంటుందో రోజు నాకు 3 డేస్ కూడా మార్నింగ్ ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి నేను ఎంత బయటికి వెళ్ళి వచ్చినా కూడా ఆ టైంకి ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని కొంచెం దేవుడి దగ్గర స్పెండ్ చేస్తే ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందన్నమాట. నాకు అలా అనిపిస్తుంది. సో ఇవి అరటి కొమ్మలు అవన్నీ తీసేస్తున్నాను. ఫ్రెష్గానే ఉన్నాయి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, అదే సమ్మర్ లాగా ఎండలు కాస్తే మాత్రం అవన్నీ కొంచెం వాడిపోయినట్టు అయిపోయి. ఇవి పువ్వులు ప్లాస్టిక్ అనమాట. ఇవి డెకరేటివ్ కోసం నేను తీసుకున్నాను. ఇవి కొంచెం ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దుకుంటాను, నాకు అందుబాటులో వీలుగా ఉండేలాగా సర్ది పెట్టుకుంటాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసి అన్నీ నాకు చేతికి అందుబాటులో ఉండేలాగా ఒక పెద్ద బ్యాగ్ కానీ అట్టపెట్టె కానీ అన్నీ అమ్మవారి ఫేస్ ఏంటి, వరలక్ష్మి పూజకి ఏం కావాలి, చవితికి ఏం కావాలి, అన్ని డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక అట్టపెట్టెలో పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు నిమజ్జనం చేయడానికి ఒక రైస్ బ్యాగ్ అనేది తీసుకుంటాను. ఎందుకంటే అరటి కొమ్మలు అవి విడిగా మనం పట్టుకెళ్ళడం కుదరదు కదా, సో బైక్ మీద వెళ్తాం కాబట్టి సో రైస్ బ్యాగ్ అనేది తీసుకొని కొంచెం పట్టుకెళ్ళడానికి వీలుగా నేను ఇవన్నీ అందులో వేస్తానన్నమాట. ఎందుకో తెలీదు ఇదంతా డెకరేషన్ మళ్ళీ బ్యాక్ తీయడానికి కొంచెం ఏదో మనసుకి ఏదో లోటుగా అనిపించినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఈ ఇయర్ అయితే నిమజ్జనం చేయడానికి అందరం వెళ్దామని ఫిక్స్ అయ్యానమాట. చాలా బాగా అనిపించింది. నేను 3 డేస్ ఉంచేసాను కదా, సో చాలామంది అంటే అంత క్రౌడ్ ఉండదేమో అనుకున్నాను, కానీ నాతో పాటు చాలామంది వచ్చారనమాట ఆ రోజునే నిమజ్జనం చేయడానికి. చాలామంది ఉంచుతారని నాకు అప్పుడే తెలిసింది. మూడో రోజు కలపడానికి వస్తారు, చాలామంది జెంట్సే వచ్చారు, తక్కువ లేడీస్ రావడం. సో నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళి నిమజ్జనం కాలువలో కలిపి రావడానికి ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. ఇంతకు ముందు వరకు నేను అన్ని కవర్లో సర్దేసి మా హస్బెండ్కి ఇచ్చేసి నిమజ్జనం చేసేసి వచ్చామనే దాన్ని. ఈసారి నేను కూడా వెళ్ళాను అనమాట. అంటే యాక్చువల్గా గుడికి కూడా వెళ్దాము అనిపించింది నిమజ్జనం చేసిన తర్వాత. సో బ్లౌజ్ పీస్ అనేది కొత్తది పెట్టాను అనమాట. ఇది మనం యూస్ చేసుకోవచ్చు, లేదంటే నెక్స్ట్ ఏదైనా పూజలకి వాటికి యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి మొత్తం మామిడి కొమ్మలతో సహా మాకు ఈ విండో నుంచే వెంటిలేషన్ వస్తుంది అనమాట దేవుడి గదిలోకి. మొత్తం కవర్ అయిపోయిన వల్ల గాలి ఆడదనమాట. సో ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్ది పెట్టేసి ఉంచుతాను. యాక్చువల్గా అసలు నేను చవితి ఇయర్ ఎలా చేసుకుంటానో లేదా అనేది డౌటే అనమాట. చేసుకుంటానా లేదా అనుకున్నాను నేను. ఈ ఇయర్ కూడా ఏదైనా అడ్డు వస్తుందేమో అని భయపడుతూ భయపడుతూ చేశాను. కానీ పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు 3 డేస్ ఉంచే వరకు కూడా నాకు టెన్షన్ అనేది లేదనమాట. స్టార్ట్ చేసినప్పుడు అనిపించింది పూజ ఎలా చేసుకుంటానో ఏంటో, భగవంతుడు అనేది భారం ఇయర్ నేను చేసుకోవాలనుకుంటున్నాను, అమ్మవారికి కూడా దండం పెట్టుకుని స్టార్ట్ చేశాను అనమాట. దేవుడి దయ వల్ల అంతా మంచిగా నేను ఎలా అయితే చేసుకోవాలనుకున్నానో అలాగే పూజ చేసుకున్నాను అనమాట. సో 3 డేస్ ఉంచి చేసుకోవాలి అనుకున్నాను. సో అలానే 3 డేస్ ఉంచాను. థర్డ్ డే మార్నింగ్ అనమాట, అంటే మండే వచ్చింది ఆ రోజు. మండే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి పూజ చేసుకుని ఇవన్నీ పాలు వెళ్ళి అవన్నీ ఫ్రూట్స్ కడతాం కదా, అవన్నీ కూడా తీసేసి ఆ ఫ్రూట్స్ కొన్ని మనం తినగలిగినవి తిని, లేదు అనుకుంటే వెలక్కాయలు అయితే పెరుగు పచ్చడి కానీ లేదంటే వెలక్కాయ పచ్చడి అవి చేస్తూ ఉంటారు కదా, అవి చేసుకోవచ్చు. మ్యాక్సిమం అవన్నీ మనం ఇంట్లోకి యూజ్ చేసుకోవాలి. లేదు మనం తినగలగలేనివి ముందే చూసుకొని అవి నిమజ్జనం చేసే టైంలో అవి కూడా తీసేసుకొని నిమజ్జనం టైంలో అవి కాళ్ళలో వేసుకొని కలిపేసుకోవడమే. అంతేగాని బయట చెత్తలో మాత్రం వేయకూడదు అనమాట. ఎందుకంటే మనం పూజలో వాడాం కాబట్టి అవి కొంచెం సెంటిమెంట్గా ఫీల్ అవుతా అనమాట. చెత్తలో మాత్రం వేయను. మిగతా అన్నీ కూడా ఇలా పూలదండలు అవన్నీ తీసేసి ఒక కవర్లో సర్ది పెట్టేసుకొని ఒక చోట నాకు రెగ్యులర్గా నాకు చేతికి అందుబాటులో ఉండేలాగా పెట్టుకుంటాను అనమాట. సో అన్నీ సర్దేశాను. నా చేతిలో కవర్ ఉంది. రైస్ బ్యాగ్లో అరటి కొమ్మలు అవి పెట్టేసి బయట నుంచుని వెయిట్ చేస్తున్నాను అనమాట మా హస్బెండ్ కోసం. మా అమ్మాయి నేను వెళ్తున్నాము, హస్బెండ్. సో ఇగో చూసారు కదా, బయట పెట్టేసి ఉంచాను అనమాట. ఇప్పుడైతే బైక్ మీద వెళ్తున్నాము అదనమాట. మాకు డిస్టెన్స్ తక్కువలోనే ఉంటుంది శివాలయం. ఇక్కడ చూస్తున్నారు కదా, వెళ్ళేదారిలో దగ్గరలోనే ఉంటుందన్నమాట.
దగ్గరలోకి వచ్చేసాము. సో చాలామంది మాతో పాటు వెనకాల వచ్చారనమాట నిమజ్జనం చేయడానికి. చూసారు, ఇక్కడ అన్నీ కూడా నిమజ్జనం చేసిన పత్రి అంతా కూడా నిండిపోయింది. అక్కడ కొంచెం కొంచెం క్లియర్ చేస్తున్నారు, అయినా కూడా వేసేవాళ్ళు వేస్తూ ఉన్నారు, చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. పత్రి అంతా నిండిపోయిందనమాట నిమజ్జనం చేసేటప్పుడు. జై గణేష అనుకుంటూ 3 సార్లు మనం కలిపేసి విసిరేయకుండా ముందు 3 సార్లు ముంచిన తర్వాతనే తర్వాత లోపలికంటూ వేయాలి. చాలామంది అక్కడక్కడ దగ్గరలో చూస్తున్నట్టయితే కనిపిస్తున్నాయి కదా మీకు విగ్రహాలు, దగ్గర దగ్గరలో వేసేసి వెళ్ళిపోతున్నారు అనమాట. సో మేము 3 సార్లు ముంచిన తర్వాత అలా దూరంగా మధ్యలోకి వేసామన్నమాట, ఎవరికి కాళ్ళకి తగలకుండా. పత్రంతా ఎంత ఉందో చూసారా. సో ఇలాగా మా ఇంట్లో bujji ganapayya nimajjanam ఇలా జరిగిందనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.